K9 టీవీకి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. తీన్మార్ మల్లన్న మొత్తం మీద బీసీల అవకాశాలను బట్టి రిజర్వేషన్ పర్సంటేజ్ వాళ్ళకి ఎంత ఉంటుందో ఆ పర్సంటేజ్ ప్రకారం వెళ్ళండి. రెడ్డిలకు 10% ఎట్లా వస్తుంది? 10% రెడ్డిలు మొత్తం మీద ఎక్కువగా రెడ్డిలకే అవకాశాలు ఉన్నాయి. కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు తమ రెడ్డిల కోసం తీన్మార్ మల్లన్న గారు స్పందించారు. స్పందించి తీన్మార్ మల్లన్న గారి పైన రెడ్డి జాగృతి కేసు పెట్టింది. అది ఎంతవరకు సమంజసం? మొత్తం మీద బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ, ఓసీలకు కానీ వాళ్ళ రిజర్వేషన్ ని బట్టి వాళ్లకు ప్రతి దాంట్లో అవకాశాలు ఇవ్వండి. ఉద్యోగాల్లో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, ప్రతి దాంట్లో తమ రిజర్వేషన్లను బట్టి కేటాయించండి అని తీన్మార్ మల్లన్న గారు చెప్పడం జరిగింది. దీనిపైన రెడ్డి జాగృతి స్పందించి రెడ్డిల పైన అసభ్యంగా మాట్లాడిండు, రెడ్డిలను చులకన చేస్తూ మాట్లాడిండు అంటూ కేసు పెట్టిండ్రు. ఇది కేసు పెట్టడాన్ని తీన్మార్ మల్లన్న టీం గాని, తీన్మార్ మల్లన్న టీం గాని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. దీనికి అన్ని జిల్లాల్లో తీన్మార్ మల్లన్న టీం తరఫు నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నాం. K9 TV తరఫున కూడా నిరసన వ్యక్తం చేస్తున్నది. మొత్తం మీద తీన్మార్ మల్లన్న మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పులు లేవు. తీన్మార్ మల్లన్న మాట్లాడింది తమ తమ బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ వాళ్ళకి అవకాశం అంటే రాజ్యాంగబద్ధంగా ఎంత ఉందో ఆ రిజర్వేషన్ ప్రకారమే ప్రతి దాంట్లో రిజర్వేషన్ కావాలి మాకు, విద్యలో కానీ రాజకీయంలో కానీ ప్రతి దాంట్లో రిజర్వేషన్ కావాలని అడిగిండు ఆయన తప్ప ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ వర్గాన్ని కానీ కించపరిచే విధంగా ఆయన మాట్లాడలేదు. ఒకానొక దశలో ఆయన మాట్లాడింది ఏంటంటే, మా బీసీలకు రెడ్లు ఓట్లేయకపోయినా పర్వాలేదు అని అన్నాడు. కానీ అసభ్యకరంగా ఎన్నడూ మాట్లాడలేదు ఆయన. ఏ వేదికల పైన కూడా ఏ కులానికి గాని ఏ వర్గానికి గాని కించపరిచే మాటలు ఆయన మాట్లాడలేదు. దీన్ని తీవ్రంగా తీన్మార్ మల్లన్న టీం ఖండిస్తుంది. బీసీలకు రావాల్సినటువంటి అవకాశాలని వెళ్ళిపోతున్నాయనే తపన తప్ప ఇంకేమీ లేదు తీన్మార్ మల్లన్నకి. బీసీల గురించి ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి బీసీలు ఇప్పటినైనా జాగో, జర జాగో, బీసీలారా జర మేలుకోండి అంటూ K9 TV వేడుకుంటుంది.